25 చూడమ్మా, 25వ వచనము, 8:25. ఇక్కడ దేవుడు పంపించమన్నప్పుడు పంపించలేదు. అయితే దేవుడు వారి మధ్యకి ఏం తీసుకొచ్చారు? తెగుళ్ళని ఎన్ని తెగుళ్ళు? మొదటి తెగులేంటి? 10 తెగుళ్ళు. మొదటి తెగులేంటి? సరే, ఆ 10 తెగుళ్ళు 10 తెగుళ్ళు రాసుకుని అప్పగించండి తర్వాత ప్రార్థన అయిపోయాక. రైట్. అయితే ఈ మోషే పంపించలేదని దేవుడు ఏం చేశాడు? తెగుళ్ళు పంపిస్తానే ఉన్నాడు. అయితే మీ దేవుడిని వేడుకోవయ్యా ఈ కప్పలను తీసేయమని. మళ్ళీ బుద్ధి వచ్చినట్టుగా ఏం చేస్తా ఉన్నాడు? నటిస్తా ఉన్నాడు. బుద్ధి వచ్చిందేమో అనుకుంటా ఉన్నాడు, కానీ అక్కడ అంత బుద్ధి రాలేదు. కానీ మళ్ళీ ఆ కప్పలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా కఠినపరచబడతా ఉన్నాడు, కఠినమైపోతా ఉన్నాడు. సరే, మీరు ఆరాధన చేయడానికి అంత దూరం వెళ్తానన్నారు కదా, సరే ఇప్పుడు పోయి ఈ దేశంలోనే చేసుకోండి, ఇక్కడే చేసుకోండి, నేనున్న దేశంలోనే పోయి చేసుకోండి, నేనేమనను అని చెప్తా ఉంటే అక్కడ మోషే ఏమన్నాడు? లేదు లేదు, మేము 3 దినములంత ప్రయాణము చేసి మేము అక్కడ ఆరాధించాలి దేవుణ్ణి అని చెప్తా ఉన్నారు. ఈ దినాన్ని కూడా దేవుని మందిరానికి మనం వెళ్తూ ఉంటే ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోకూడదా అన్నారా లేదా? ఏ దేవుడు మందిరానికే వెళ్ళాలా, దేవుని గుడికే వెళ్ళాలా, ఇంట్లో ఉంటే ప్రార్థన కదా అంటారా కదా? చాలా మంది దగ్గర విన్నాము. ఈ ఎవరు కల్పించేటువంటి తంత్రాలు? సాతాను యొక్క తంత్రాలు. దేవుని మందిరానికి వెళ్ళటానికి ఆటంకాలు ఎలా ఉంటాయని జ్ఞాపకం చేస్తా ఉన్నాను వాక్యం ద్వారా. కనుక మీరు అక్కడికి వెళ్ళొద్దు, ఈ దేశంలో ఉండే మీరు ఇక్కడ బలి అర్పించవచ్చు, దేవుణ్ణి ఆరాధించుకోండి అని చెప్తా ఉన్నారు. లేదు లేదు, మేము 3 దినాలంత ప్రయాణం దేవుడు చెప్పింది మాతో మేము చేయాలి. దేవుని మందిరంలో ఏముంటుందంట? నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే లేకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా ఉండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ గడిపేస్తానయ్యా. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఏమంటున్నారు? మీరు అంత దూరం పోవద్దు, ఇక్కడే ఉండి చేసుకోనండి అంటా ఉన్నారు. ముందుకెళ్దాం. 25వ వచనం చదువమ్మా. అరే, అంత దూరం.